నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రెడ్డిగూడెంలో నిర్వహించిన మండల తెలుగుదేశం పార్టీ సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. తిరువూరులో జరగనున్న చంద్రబాబు గారి భారీ బహిరంగ సభ విజయవంతం చేయడం కోసం కార్యకర్తలతో నాయకులతో సమీక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముప్పిడి నాగేశ్వరరెడ్డి, జానాలపాటి వేణుగోపాల్ రెడ్డి, చెన్నుబోయిన చిట్టిబాబు, ఉయ్యూరు అంజిరెడ్డి, రాయుడు వెంకటేశ్వరరావు, ఇజ్రాయెల్ వెంకటేశ్వరరావు, కామిశెట్టి నరసయ్య, పోతురాజు, బాణావత్ రమేష్, మాదాల సాంబయ్య, పిడపర్తి పిచ్చిరెడ్డి, పాటిబండ్ల సత్యంబాబు, బండ్లమూడి జగదీష్, బెల్లంకొండ రాజా నాయకులు పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళా లక్షలేవల, కానీ ఒక చిన్న పని, ఒక చిన్న పని ఆయన్ని కదిలిచ్చింది. ఆ కృతజ్ఞత చా చాటి చెప్పుకోవటానికే ఆయన నాకు పొద్దా ఫోన్ చేస్తూ ఉంటాడు, అయ్యా నువ్వు గెలవాలి, అయ్యా నువ్వు గెలవాలి, చంద్రబాబు రావాలి, బాబు గారు రావాలి, బాబు గారు రావాలి. అదే కృతజ్ఞత అంటే. డబ్బు శాస్త్రం కాదు, ఈ పచ్చ నోట్ల శాస్త్రం కాదు, ఈ ఐదు వేలు పదివేలు శాస్త్రం కాదు. ఇవాళ దేవినేని ఉమాని ఎన్ని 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 అవసరమా? మన కాలంలో గోదావరి నీళ్ళు వచ్చే ఈ ప్రాంతానికి ఇన్ని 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 అవసరమా? కాబట్టి అందరం కూడా వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పిలుపులు ఉన్నాయి మన దగ్గర. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కష్టం మన ముందు ఉంది. మన లోకేష్ బాబు యువగళం స్ఫూర్తి మనలో ఉంది. అన్ని జెండాలు బీరువాల్లో ఉన్నాయి, పరుపుల కింద ఉన్నాయి, దిండ్ల కింద ఉన్నాయి, ఏంది దొడ్డు ఉన్నాయి, కాలంలో ఉన్నాయి, అన్నీ కూడా రావాలి. మళ్ళీ రా కదలరా జెండా కూడా మీ దగ్గరికి వస్తుంది. ఓకే, యువగళం జెండాలు పట్టుకోండి, రా కదలరా జెండా పంపిస్తా, అన్నీ తీసుకొని మైలవరం నియోజకవర్గం తిరువూరులో ఎంతమంది వచ్చారో అంతమంది మన రెడ్డిగూడెం మండలం కదిలితే చాలు కథ అయిపోద్ది. మావాడికి ఎంత సత్తా ఉంది, మన వాళ్ళందరూ కూడా అందరూ కూడా సమర్థులు ఉన్నారు ఇక్కడ. ఓకే, సిద్ధమా? సిద్ధమా? వెళ్ళారా మరి? Okay, thank you.